Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఏకున నాలుగు గంటలు, నాకు అసలు ఒంటి గంటకు ఒకసారి మెలకు వచ్చింది, రెండు గంటల పొడవుసారి మెలకు వచ్చింది. లేచిపోవటము, దీపం చూసుకోవటము, నూనె ఎక్కడ అయిపోతుందో ఏమో, దీపం ఎక్కడ శాంతిస్తుందో ఏమో అని చెప్పేసి అలా లోపలికి వెళ్ళి వస్తూనే ఉన్నాను అనమాట. నైట్ అసలు నిద్ర ఉండట్లేదు. ఇంకా బయట పనుకుంటున్నాను. దోమతెర కనుక పెట్టుకోలేదంటే విపరీతమైన దోమలు ఉన్నాయండి, అందుకనే దోమతెర అయితే పెట్టుకున్నాను. నార్మల్గా అయితే కనుక పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, కానీ విపరీతంగా దోమలు ఉన్నాయి. పడుకున్న కొద్దిసేపు కూడా పడుకునివ్వని చెప్పేసి బయట అయితే పడుకుంటున్నాను కదా, దోమలు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి దోమతెర పెట్టేశాను. సో మొత్తానికైతే కనుక అమ్మ నేను చెప్పిన టైంకి లేపేస్తుంది నాకు. అమ్మ నాలుగు కళ్ళ లేపమ్మ, లేచి నేను నీకు సేవ చేసుకుంటాను అని చెప్పాను అనుకోండి, ఎగ్జాక్ట్గా నాలుగు కల్లా నాకు మెలకు వచ్చేలాగా చేస్తుంది. బయటకు వచ్చి చూస్తే మొత్తం చీకటి, బయట అంతా కూడా ఎంత చీకటిగా ఉందో చూడండి. ఫస్ట్ బయటకు వచ్చి రాగానే చౌడమ్మ తల్లికి నమస్కారం చెప్పేసుకొని ఇంకా డే అన్నది స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ మనం లేవగానే ఏముంటుందండి, కాలకృత్యాలు తీర్చుకోవటం. ఆ తర్వాత వచ్చేసి అండ్ వంటిల్లు కాడికి క్లీన్ చేసుకుంటాను. ఇంత ఏకున్నే పని వాళ్ళు ఎవరు రారు కదా, సో అంతా చేసుకొని వంటింటి కాడికి నేనే క్లీన్ చేసేసుకుంటాను. కసులు కొట్టేసి బండలు తుడిచేసుకొని ఇంకా నేను నా పనిలోకి అయితే వెళ్తానన్నమాట. బయట అదంతా అయితే ఏం క్లీన్ చేయనండి, లక్ష్మి వచ్చేంత వరకు అలాగే పెట్టేస్తాను. ఇంకా అంతా చేసుకున్నాను అనుకోండి, నాకు ఏమవుతుందంటే నాకు అలసిపోయినట్టుగా అవుతుంది, అందుకని చెప్పేసి చేయను. వంటింటి కాడికి క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తాను అనమాట. వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక్కసారి అమ్మకి ఇలా నమస్కారం చేసేసుకొని ఇంకా అమ్మ ముందుకైతే వెళ్ళిపోతాను. అసలు అమ్మ దగ్గర కూర్చుంటే అస్సలు రాబుద్ది కాదండి. నాకు ఇలా అనుకోవడం అలవాటు అయిపోయింది ఈ మధ్య బాగా. అమ్మని ఇలా అనుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. చూసారా, దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. సో అఖండ జ్యోతి ఒకటి వెలిగించాను కదా, అది వెలుగుతూ ఉంటుంది కామాక్షి దీపం. ఇందులో నూనె నిన్న ఎక్కువ పోసానో ఏమో మరి, ఆ జ్యోతి కూడా వెలుగుతూనే ఉంది. ఇంకా పువ్వులన్నీ తీసేసి ఈరోజు అభిషేకం అయితే ఏం చేయను అనమాట. అమ్మకి పువ్వులు మార్చి కంచార్తులు అవి కడిగి సామాన్లన్నీ కడిగేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని అమ్మకి అష్టోత్తరం అయితే చదువుకుంటాను. లలిత సహస్రనామం, అష్టోత్తరము, ఖడ్గధార స్తోత్రము ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎవరో నాకు నిన్న కామెంట్ చేశారండి, పసుపు మాలలు వేశారు కదక్క, ఎప్పుడు వేయాలి ఎప్పుడు తీయాలి అని చెప్పేసి. నేనైతే కనుక చాలా రోజులు అవుతుందండి వేసి, ఇప్పుడిప్పుడు కొంచెం పుచ్చు పట్టినట్టుగా నుసి రాలుతూ ఉన్నాయి. సో ఈసారి పౌర్ణమికి అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఎప్పుడు వేపిస్తుందో అమ్మ ఏమో నాకైతే తెలీదు. ఇంకొకటి లక్ష్మీ అమ్మకు వేయొచ్చా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
లక్ష్మీ అమ్మకే కదండి, అమ్మ రూపం ఏదైనా సరే ఏ అమ్మకైనా సరే వేయొచ్చు పసుపు కొమ్ములు, చాలా మంచిది. సో నాకైతే మాత్రం అమ్మకి ఇలా వేసినప్పటి నుంచి మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక దేవాలయానికి వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుంది అని చెప్పేసి అంటారు. ఇది దేవుని గుడి లాగా లేదు, దేవాలయం లాగా ఉంది అని అంటూ ఉంటారనమాట. చాలామంది అన్నారండి ఆ విషయం. నాకైతే చాలా తృప్తినిచ్చేది ఎక్కడ అంటే ఇక్కడే, దేవుడి ముందు అమ్మ ముందు కూర్చున్నానా అంటే ఆ ప్రశాంతమైన వాతావరణము, మనసుకు ప్రశాంతత ఇచ్చేది అమ్మ ముందు కూర్చున్నప్పుడు మాత్రమే. ఇంకా పువ్వులతో అలంకరణ చేసేసుకున్న తర్వాత కుంకుమార్చన చదవటం మొదలుపెట్టాను, చేయటం మొదలుపెట్టాను. ఆ తర్వాత మంగళహారతి ఇచ్చేసేసరికి ఎగ్జాక్ట్గా సిక్స్ అయిపోయింది అనమాట. సో నేను ఫోర్ ఫోర్కి లేస్తే కూడా సిక్స్ వరకు పట్టింది పూజ. అది కూడా నేను అమ్మలకి ఏమీ అభిషేకం చేయించలేదు. సో రేపైతే చేపిద్దాం అనుకుంటున్నాను, మంగళవారం కదా. సో మంగళవారం అయితే కంపల్సరీ అభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. హారతి ఇస్తూ ఉంటే అద్దంలో ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉందండి అమ్మ. నేను అద్దంలో చూసి మురిసిపోతూ ఉన్నాను. నేను చూసి మురిసిపోవటం కాదు, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. సో పసుపు కొమ్ముల మాల ఎప్పుడు తీయాలి ఏంటి అన్నది అయితే నాకు అస్సలు ఏమీ తెలియదు. అమ్మ నా మనసుకు ఎప్పుడు ఏం చెప్తే అది చేయటమే నా నా పని అండి. అమ్మ వేపించుకుంది, మరి తీపించుకునేది ఎప్పుడు తీపించుకుంటుందో. నేనైతే పౌర్ణమి రోజు తీద్దాం అనుకుంటున్నాను, మరి తీపించుకుంటుందో లేదో అమ్మ ఇష్టం అది. ఇంకా ప్రశాంతంగా అమ్మకి మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకొని అమ్మ దగ్గర నుంచి వచ్చిన తర్వాత స్ట్రాంగ్ కాఫీ ఒకటి తాగాను అంటే కనుక సూపర్గా ఉంటుంది. సో కాఫీకి పెట్టేసి అలాగే ఫిల్టర్ అయిపోయింది. సో ఫిల్టర్కి వేసాను అనమాట. పాలు వేడి చేసిన లోపల ఫిల్టర్ దిగుతుందని చెప్పేసి. వంటింట్లో ఉన్నానంటే అటు ఇటు తిరుగుతూ అమ్మకెళ్ళి చూస్తూ అమ్మని చూస్తూ మురిసిపోతూ ఉంటాను అనమాట. నేను వంటింట్లోకి అడుగు పెట్టానా కంపల్సరీ నా చూపు అమ్మ పైకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, నాకు తెలియకుండానే. ఇక్కడ నేను పువ్వు చూపిస్తున్నాను చూడండి. నేను లలిత సహస్రనామం చదువుతుంటే ఐశ్వర్యాంబిక అమ్మ పువ్వు కిందికి వేసేసింది అనమాట. అమ్మ నువ్వు ఆశీర్వదించావా తల్లి అని చెప్పేసి ఆ పుష్పాన్ని నేను మళ్ళీ అమ్మకి పెట్టలేదు, నేను పెట్టేసుకున్నాను. ఏదైనా సరే అమ్మ పుష్పం ఇచ్చిందంటే మనం పెట్టుకుంటేనే మేలు కదండి. సో అందుకని ఇంకా నా పని నా పూజ అంతా అయిపోయిన తర్వాత లక్ష్మి వచ్చి ఇంటి ముందంతా కసులు కొట్టేసి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసింది. ఇంకా బయటికి పోయి ఒక రెండు దానిమ్మ పూలు అయితే తెచ్చి అమ్మకైతే సమర్పించేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి వంకాయ కూర చేసి చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిగడ్డ అండ్ అది ఏమంటారు ఉల్లిపాయ యూజ్ చేయకుండా తింటున్నాం కదా, అసలు ఏం చేయాలనో అర్థమవుతలేదు. సరే వంకాయ కూరలోనే అవి రెండు స్కిప్ చేసి చేద్దాము, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అనుకున్నా. బాగానే వచ్చిందండి, పర్వాలేదు, చాలా టేస్ట్గానే ఉంది. ఇంకా వంకాయ కూర చేసేసి చపాతీ అయితే ప్రిపేర్ చేయాలి జగన్ కోసం. ఇంకా లక్ష్మికి పని అయిపోయిందంటే అస్సలు నిలబడదు, షాప్కి రమ్మంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ నేను వంకాయ కర్రీ చేశాను అనుకోండి, జగన్ లేవకుండా నేను వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సిక్స్కి అంతా పూజ అయిపోతుంది కదా, సిక్స్ నుంచి టెన్ వరకు ఖాళీగానే. సో టిఫిను అలాగే మధ్యాహ్నం భోజనం. మధ్యాహ్నానికి కూడా నేను రైస్ అయితే వండను అనమాట. మళ్ళీ అమ్మకి నేను పూజ చేసుకొని నైవేద్యం పెట్టేటప్పుడు చేస్తాను. నవరాత్రులు అంటే స్పెషల్ ఏంటంటే ఖచ్చితంగా అమ్మకి మూడు పూటల పూజ చేసుకోవటం అనమాట. నార్మల్ డేస్లో అయితే మనం మార్నింగ్ ఈవినింగ్ చేస్తాం కదా, కానీ నవరాత్రులలో స్పెషల్ పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం ఈ మూడు పూటల పూజ చేసుకోవాలి. వీలైతే మూడు పూటల లలిత సహస్రనామం చదవచ్చు మన టైంని బట్టి. ఈసారి వారాహి అమ్మకు రెండు సార్లే చదువుతున్నానండి, మధ్యాహ్నం చదవడానికి కుదరటం లేదు. ఇంతకుముందుకైతే నాజీ వాళ్ళు ఉండ్రి కాబట్టి నేను వెళ్ళకున్నా కూడా పాపం వాళ్ళు మెయింటైన్ చేస్తుండ్రి. ఇప్పుడు ఇంకా వర్కర్స్ ఎవరు లేరు కదా, జగన్ హ్యాండిల్ చేయలేడని చెప్పేసి అమ్మకు ఇంకా పదిన్నర పదకొండు అవుతూ ఉండగానే అమ్మకు మళ్ళీ దీపం వెలిగించేసేసి అమ్మకు నైవేద్యం పెట్టేసి షాప్కి వెళ్ళిపోతాను. ఎందుకంటే మధ్యాహ్నం వరకు ఉన్నాను అనుకోండి కస్టమర్లు వచ్చేసి గోల్ చేసేస్తారు షాప్ దగ్గర. సో అందుకని చెప్పేసి వారాహి అమ్మకి ముందే చెప్పేసుకున్నాను, అమ్మ షాప్లో నువ్వేమో ఎవరిని పెట్టట్లేదు, సో నేను ఒక్కదాన్నే అయిపోయాను కదా, నా పరిస్థితి ఏంటో నీకు తెలుసు కదా, అందుకు నేను నీకు కొంచెం ముందుగానే చేసుకుంటున్నానమ్మా, నన్ను అర్థం చేసుకో తల్లి అని చెప్పేసి అమ్మకు ఒక రెండు మాటలు చెప్పుకొని అమ్మ దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని పదకొండు కల్లా మళ్ళీ దీపం వెలిగించేసి వెళ్తాను. సో దీక్షలాగా పెట్టుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదండి. ఇది వచ్చేసి అలా పెట్టుకోవటం వల్ల ఎందుకు పెట్టుకోవాలి దీక్ష అంటే, మనమంటూ ఒక నిష్టగా ఒక దీక్షలాగా పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటామో అది అమ్మ మనకి ఇచ్చేస్తుంది అనమాట. సో ఒక ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి ఏం సమస్యలు ఉంటాయండి? కుటుంబ సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో పిల్లలు బాగా చదువుకోవాలి, బిజినెస్ బాగా జరగాలి, అందరం పిల్లలతో కలిసి సంతోషంగా ఉండాలి, ఇవే ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. సో నాకుండేటివి అవే అన్నమాట. సో బిజినెస్ బాగా జరగాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, అలాగే అందరం సంతోషంగా ఉండాలి, ఆరోగ్యాలు బాగుండాలి. మెయిన్ నాకు ఆరోగ్యమే అండి. నాకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ మధ్య. దానికోసమే నేను ఎక్కువ అమ్మకి నమస్కారం చేసుకున్నప్పుడల్లా అదే చెప్తూ ఉంటానంట, అమ్మ నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు తల్లి అని చెప్పేసి. ఇంకా కాఫీ తాగేసాను. ఆ తర్వాత చపాతీలు చేసిన తర్వాత మళ్ళీ అమ్మ దగ్గర పాలు ఉంటే అవి తీసి కాఫీ కట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. వంకాయ కర్రీ కూడా చేసేసాను కదా.
టిఫిన్ చేశాను, మళ్ళీ కొంచెం కాఫీ తాగేసి షాప్కి వెళ్దాం. షాప్కి వెళ్ళిన తర్వాత కలుస్తాను.
నూట ఎనిమిది ఉన్నాయా ఇవి?
ఉంటాయి ఉంటాయి. ఆహా, ఇట్లా ఒక్కొక్క పువ్వు తెంచొచ్చు దీనిలోని. ఒక్కొక్క పువ్వు తెంచనీకి వస్తుంది.
కూర్చో కాదు
ఎలా మా ఆయన ఉన్నారా? నేను కట్టలో కట్ట మీద వస్తుంటే అవి వెరైటీ ఉన్నాయి పూలు.
అంటే ఇట్లా తెంచుకోవాలనా?
ఒకవేళ అట్లా తెంచుకుంటే బాగుంటుందేమో. ఇట్లా ఒకటి
ఒకటి తెంచు, లేదా ఇట్లా పట్టుకో కెమెరా, నేను నేను చూస్తా ఇట్లా పట్టుకో.
మన చామ అది అట్లా బాగున్న కాడికి ఎంచి తెంచుకొని చెయ్యి. నేను చెట్టు కూడా తెచ్చిన, చెట్టు వేసుకుందాము అని.
ఇప్పుడు నేను చేస్తా, ఇప్పుడే చేస్తాలే నేను. ఇప్పుడు పూజ కాడుకోవాలి పన్నెండు గంటలప్పుడు, అప్పుడు చేస్తా.
ఆ,
కనపడుతున్నాయా పూలు కెమెరాలో?
ఉమ్, కనపడుతున్నాయి.
నెమలి పింఛన్ లెక్క వచ్చింది చూడండి,
ఆ, అదే అస్సలు భలే విచిత్రం ఉందకంటే. ఉమ్.
నెమలి పింఛన్ వచ్చింది కన్నయ్య. ఇట చూపి, ఇట చూపి
ఉమ్.
పెట్టుకోండి ఒకటి.
అబ్బాయి ఎంత కళ ఉన్నాడు.
తక్కువైతే మళ్ళా తక్కువైతే ఎట్లా నాకు నీకు రెండు చాలు, నీకు తక్కువైతేలే.
నేను మళ్ళా చేస్తా. నువ్వు ఒక యాభై వరకు ఈరోజు చేసుకో, మిగతా నేను ఆ, ఏం సరే వద్దు.
ఇప్పుడు ఎంచి ఎంచి నేను నీకు మెసేజ్ చేస్తాను. కాపు తాగుదురారా? నా పువ్వులు తక్కువ ఉన్నాయని చెప్పేసి అనుకుంటా పూజ చేసిన నేను ఈరోజు. అనుకుంటూ చేయగానే అమ్మ చూడండి ఈ పువ్వులు తెప్పించుకుంది. ఇది వచ్చేసి ఎంత బాగుంది చూడండి, నెమలి పింఛానికి వచ్చినట్టుగా వచ్చింది. కాఫీ తాగుదామని గ్లాసులో పోసుకున్నానో లేదో ఇంతలోపు పువ్వులు అయితే తెప్పించుకుంది. ఇప్పుడు ఎట్లా నేను పన్నెండు గంటలప్పుడు అమ్మకి నైవేద్యం పెడతాను కదా, అమ్మకి ప్రసాదం పెడతా, అదే అమ్మకి నైవేద్యం పెడతాను. అమ్మకి నైవేద్యం పెట్టినప్పుడు అమ్మకి ఈ పువ్వులతో పూజ చేసేసి ఒకేసారి ఇంకా నైవేద్యం పెడతాను. పువ్వులు తెప్పించుకున్నందుకు సంతోషం తల్లి, కృతజ్ఞతలమ్మ. ఎంత బాగున్నాయో ఇవి వచ్చేసి మీకు చూపిస్తానుండండి. విశేషం ఏమిటి అంటే ఒక్కొక్క కొమ్మకి పది పువ్వులు ఉన్నాయండి ఇవి. ఎంత బాగున్నాయో ఇవి, అసలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ పువ్వులు పెట్టి అమ్మకి పూజ చేసి మీకు వీడియో చేస్తాను, ఓకేనా?
ఇంకా కాఫీ తాగి అమ్మకి నైవేద్యం పెట్టి వెళ్దాం అనుకునే లోపే పాపం మా అక్క అయితే రాజేశ్వరి అక్క పువ్వులు తీసుకొని వచ్చిందండి. తను ఏ ఊరికో వెళ్తూ ఉంటే తనకు కనిపించాయంట పువ్వులు. వెంటనే నాకు వాట్సాప్లో ఫోటో పెట్టి, అక్క నువ్వు ఈ పువ్వులు చేసావా అని చెప్పేసి అడగటం, నేను చేయలేదు అనగానే తీసుకొని వచ్చింది. పొద్దున్నే అనుకున్నానండి పూజ చేసేటప్పుడు, ఎందుకమ్మా ఈరోజు ఇన్ని కొంచెం పువ్వులు తెప్పించుకున్నావు నువ్వు అని చెప్పేసి అనుకుంటూ చేసుకున్నాను. నిజంగా నేను ఎట్లయితే అనుకున్నానో వెంటనే పువ్వులు తెప్పించేసుకుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి వేడి వేడి అన్నము, బెల్లము, నెయ్యి పెట్టి వెళ్తున్నాను. నార్మల్గా అయితే మనము పరమాన్నం అలా చేసి పెట్టచ్చు, కానీ ఎంత చేసినా మా ఇంట్లో ఎవరు తినరు అనమాట. ఏం చేసినా నేనే తినాలి, అంత స్వీట్ కూడా నాకు తినబుద్ధి కాదు. అమ్మకు పెట్టింది ఎందుకు పడేయడం అని చెప్పేసి ఇలా బెల్లమన్నం పెట్టేస్తాను అనమాట. పువ్వులతో అష్టోత్తరం చేసుకుంటూ పువ్వుల పూజ చేసేసుకున్నానా, ఎంత బాగా కనిపిస్తుందో మా అమ్మ బంగారు తల్లి. అస్సలు ఆనందంగా ఉందండి నాకైతే. ఎన్ని జన్మల పుణ్యఫలమో కానీ ఈ జన్మలో నాకు ఆ తల్లిని సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చింది. ఇది అందరికీ దొరకదు ఈ అవకాశం. అలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు అమ్మకి ఎప్పటికీ నేను కృతజ్ఞతగా ఉంటాను. అలాగే మూడు పూటలు కూడా పానకం అన్నది మారుస్తానండి. ఉదయం పెడతాను, మళ్ళీ ఇప్పుడు పెడతాను, ఆ తర్వాత మళ్ళీ రా సాయంకాలం కూడా పెడతాను అనమాట. ధూపం కూడా మూడు పూటలు వేస్తాను. వారాహి అమ్మకి ధూపం అంటే చాలా ఇష్టం అంటండి. మనం ఊదికడ్డీలు పెడతాం కదా, ఊదికడ్డీలు కాకుండా ధూపం వేస్తే చాలా ఆనందపడిపోతుందంట. సో అందుకోసం అని చెప్పేసి మూడు పూటలా ధూపం వేస్తానన్నమాట. అలా ధూపం వేశాను అంటే అమ్మ ఊగిపోయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. అస్సలు ఎంత బాగా అనిపిస్తుందో ఈ పువ్వులతో పూజ చేసేసరికి. అసలు సాక్షాత్ అమ్మ కూర్చొని నా వైపు చూస్తుంది అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. మరి మీకు అనిపించిందా లేదా ఇలా చెప్పండి. మధ్యాహ్నం పూట చేసినప్పుడు కూడా లలిత సహస్రనామం అష్టోత్తరం అవి చేసుకోవచ్చు. లాస్ట్ టైం నేను ఏమంటారు వసంత నవరాత్రులకు, శ్యామల నవరాత్రులకు అయితే మూడు పూటలా చేసుకున్నాను అనమాట. కానీ ఈసారి నాకు కుదరట్లేదు, అందుకే అమ్మకు ముందే చెప్పేసుకున్నాను అనమాట. అమ్మ రెండు సార్లే చదువుతానమ్మా అని చెప్పేసి. కానీ నేను ఏ పని చేస్తున్నా, కూర్చున్నా, లేసినా, ఎవరితో మాట్లాడుతున్నా నా మనసులో మాత్రం అమ్మ జపం ఎప్పుడూ చేస్తూనే ఉంటానన్నమాట. అమ్మను అస్సలు మర్చిపోను. ఏ పని చేస్తున్నా నా మదిలో మాత్రం అమ్మ మెదులుతూనే ఉంటుంది. అయినా నన్ను ఎందుకు ఇంత దగ్గరగా తీసుకుంటుందో నాకైతే అస్సలు తెలియట్లేదు. కానీ అసలు నిజంగా అమ్మకు దగ్గర అయినామంటే మాత్రం చాలా ఆనందంగా ఉంటుందండి. అది కేవలం అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఇంకెవ్వరికీ తెలియదు. అది అనుభవించాలి అంటే కనుక అమ్మకు దగ్గర అవ్వాలి. ఒక్కసారి అమ్మకు దగ్గర అయ్యి చూడండి, ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. నేను చెప్తున్నానని కాదు కానీ ఇది నిజమండి, నిజంగా చెప్తున్నాను. ఇన్ని రోజులు నేను ఎందుకు ఇంత ఆనందాన్ని మిస్ అయిపోయాను, ఎందుకు ఇన్ని రోజులు పట్టింది నాకు అమ్మ దగ్గరికి రావటానికి, నేను ఏ జన్మలో ఏం పాపం చేశానో ఏమో కదా, నాకు ఇన్ని రోజులకు పట్టింది అమ్మ దగ్గరికి రావడానికని ఎప్పుడు అదే మొక్కుతాను నేను అమ్మ దగ్గర కూర్చుంటే కూడా. ఎందుకమ్మా నాకు ఇన్ని సంవత్సరాలు ఇచ్చినావు, నలభై సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలకి అమ్మ నన్ను దగ్గరికి చేర్చుకుంది. సో ఇంత లేటుగా నన్ను ఎందుకమ్మా నీ దగ్గరికి తీసుకున్నావు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాను అనమాట. ఇంకా అమ్మకి మొక్కి పూజ చేసేసుకొని షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చి ఫస్ట్ అయితే నేను మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్లో మన పోస్టులు పెడతాం కదండి, దానికోసం అని చెప్పేసి శారీస్ అయితే చూపించాను. ఈ శారీస్ వచ్చేసి ఉప్పాడ శారీస్ అండి. ఉప్పాడ శారీస్కి నార్మల్గా అయితే కనుక స్మాల్ బార్డర్ వస్తుంది, వీటికైతే బిగ్ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయండి.
కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో థర్టీన్ ఫిఫ్ నైంటీ రూపీస్ అనుకుంటా, థర్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్కి చాలా మంచి ఆఫర్ అనమాట. ఇప్పుడు ఆషాఢ మాసంలో ఆఫర్ పెడదామని చెప్పేసి ఆఫర్లో తెప్పించాను శారీస్ అన్నీ కూడా. క్వాలిటీ అయితే ఏ వన్గా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, సెవెన్ కలర్స్ ఏమో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు. వీటిలో రెండు వచ్చేసి పైతానీ బార్డర్స్ ఉన్నాయండి. ఈ రెండు పైతానీ బార్డర్స్ అన్నమాట. మిగతావన్నీ నార్మల్ బార్డర్స్, కానీ క్వాలిటీ మాత్రం అన్నీ ఒకేలాగా ఉన్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ నంబర్ అయితే ఇస్తాను. ఈ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. చా మీరు ఒక్కసారి తీసుకోండి నన్ను నమ్మి, క్వాలిటీ ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా మీరే నాకు మళ్ళీ మెసేజ్ చేస్తారు, క్వాలిటీ బాగుందక్క అని చెప్పేసి. నిజం చెప్తున్నాను నేను. ఇంక ఇవన్నీ వీడియో షూట్ చేసి పెట్టుకున్నాను. ఎవరు లేనందువల్ల నేనే తీసుకోవాలి, నేనే సర్దుకోవాలి అన్నట్టుగా <laughs> ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ పక్కకు పెట్టేసేసి ఫస్ట్ ఒక బ్లౌజ్కి మార్కింగ్ అన్నా వేద్దాము, ఈ బ్లౌజ్ పెడదాము అని చెప్పేసి దీనికైతే మార్కింగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్కి ఇది ఒకటే ఉంది, ఏం లేవు వర్క్స్ వేసేటివి. సో ఇంక ఇప్పుడు నెక్స్ట్ మంత్ పెళ్ళిళ్ళు ఉన్నాయండి ఆగస్ట్లో. సో ఆగస్ట్లో ఉన్నాయి కాబట్టి మేబీ ఇప్పుడు రావచ్చు అని అనుకుంటున్నా. చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయంట, పెట్టుడు ముహూర్తాలు ఉన్నాయంట, ఒక రెండో మూడో ఉన్నాయని చెప్పేసి అయితే అన్నారు. సో కాబట్టి వస్తాయి, ఇంకా నెక్స్ట్ రెడీగా ఉండాలి, గెట్ రెడీగా ఉండాలి నేను. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అమ్మ గురించి నేను చెప్పిన మాటలు ఏవైనా తప్పుగా మీకు అర్థమైంటే నన్ను క్షమించండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.